హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇక సనవరుడు కళ్ళ చూస్తే ఓ దేవుడా,
శనివారుడు కళ్ళ చూసే ఓ దేవుడా,
ఏమి రోరి రాజవర్య రాజవర్య,
రాజవర్యా రాజవర్యా,
ఏమిరా నంది ధర్మరాజ రాజు వాడి బిర్ర బీగిరవరయ్య నీ మీది కత్తన్నా, నిన్ను ముక్కు పట్టి 3 సెల్ల నీళ్లు తాగిచ్చి పంపాద్రి బండ మీద పాలే చమ్మకపోతే నా పేరు తనవరుడు కాదా అని మడవల్ల కాడ పట్టుకొని నన్నెత్తి మీద ఏనాడు కూర్చున్నాడో రాజు గిల్ల బేడికి రావో దేవుడా,
వేడికి రావో దేవుడా,
వచ్చినాడా నారాయణ
వచ్చినాడా నారాయణ,
బామా ఓ ధర్మవాది,
నా బామరవే చిన్నదానా నా భార్య,
బావరావ చిన్నదానా నా భార్య,
నా బామరవే చిన్నదానా నా భార్య,
కౌలావన్నవమ్మ ఓ
కమలా ఓ బామ,
బావ నాకు కవలవన్నం పెట్టే బావ నేను కచ్చిన కాని వెళ్ళిపోతానని రాదు ఏనాడు వరకెనో.
అమ్మవారైన గాని రావంగనే నా కొడుకుల ముద్దించుకునేది, నాతోని కాసేపు మాట్లాడేది, తర్వాత అన్నం పెట్టు అనేది. ఎల్ల నా భర్త ఏ రంగా అన్నం పెట్టు అంటున్నాడా అని సన్నవారి బియ్యం సర్వల్ల వంటలు వేసి, వీటి వారి బియ్యం బిందల్ల వంటలు వేసి, ఇయ్యా కూర్చుండు ప్రాణాలా
నువ్వు కూర్చుండు ప్రాణనాథ ఓ నాదా,
కూర్చోమ్మని భర్తని కూర్చుండ పెట్టింది. ఎండి గ్లాసు పెట్టి బంగారు పళ్ళం పెట్టి నువ్వులు పెట్టబట్టే ధర్మవతి,
అన్న ఊరు పెట్టబట్టే ధర్మవాది,
అన్నం ఊరు పెట్టబట్టే ధర్మవతి.
అయ్యా అన్న ఊరు పెట్టబట్టే ధర్మవాది,
కానాడు ధర్మవాది అన్నం ఏనాడు పెట్టను. ఆ నంది రాజు ఒక్క ముక్క అన్నం కలిపిండు, తొలి ముక్క తీసి నోటి లోపల ఏనాడు పెట్టబోతున్నాడో సనవరుడు గోరు బండారు బట్టి రాజు మీద కొట్టంగా ఇక తొలి ముక్క దారి పాడే ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఆడవిల్ల కళ్ళలు నారాయణ.
అడవిలా కళ్ళ చూసే నారాయణ,
నాదా ఓ నాదా
నా నాదరాయ ప్రాణనాథ ఓ నాదా,
ఓ నాదా ప్రాణేశ్వర, ఎల్లడి కాలంలో బలనాదా నువ్వు తొలి కుక్క దారి తిన్నబడ్డది నాదా, అల్లి విక్రయితుంది, ఆపదొచ్చినట్టయితున్నదయ్యా. కచేరి కాడి పోతున్నావు, బుక్క దారి కింద పడ్డది అనుమానం వస్తున్నది నాదా. వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
వద్దు వద్దు ప్రాణనాథ ఓ నాదా,
వరబుద్ధి కాదు నాదా ఓ నాదా.
నేను వలబుద్ధి కాదు నాదా ఓ నాదా,
కచేరు బంధు పెట్టి ఓ నాదా,
కచేరు బంధు పెట్టి ఓ నాదా,
ఇంటిలోనే ఉండరాదే ఓ నాదా.
నువ్వు ఇంటిలో ఉండరాదే ఓ నాదా.
నానాడు తొలుముక్క దారి బలంగా వాడి పిల్ల ధర్మవాది కళ్ళతోడు చూసింది. నాదా తొలుముక్క దారి పడ్డది నాదా, నాకు అనుమానం వస్తుంది నాదా, ఎలా కచ్చిరు బంధు పెట్టినాదా, నువ్వు ఏడేడు మేడల ఉండు అని ఏనాడు వరుకుతున్నదో. యా భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
భార్య నా మాటలకు ఓ దేవుడా,
ఇక రచన రాజు వారా.
అయ్యో రాజాన రాజుగారే ఎవరా,
ఓ మామ చిన్నదానా, నేను వేగిరంగా కచ్చిన కాడికి వెళ్ళిపోతున్నా. సమయం లోపల నాకు వంటలు తయారు చేస్తున్నావు కాబట్టి ఆ అన్నం లోపల నెయ్యి ఎక్కువైందో, ఊరి లోపల నెయ్యి ఎక్కువైందో బాబా, ఆ నెయ్యి ఎక్కువైనందుకు నాకు తొలి బుక్క దారి పడ్డదే బాబా. బాబా దానికేమి తప్పు లేదే నా భార్య.
అయ్యో దానికేమి తప్పు లేదే నా భార్య,
బాబా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బాబా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బాబా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య.
ఇక నేను పోతున్న నాడు లేచి రాజ్యాల రాజు మళ్ళా మూడడుగు ముందరికి ఏనాడు వేతనో లేచి రాజు మూడడుగు ముందరికి అయ్యంగా వాళ్ళ ఇంటి లోపల ఉన్న కర్రె కళ్ళ కస్తూరి పిల్లి ఏనాడు కళ్ళ మెదులుతున్నదో.
నారాయణ
నారాయణ
నాదా నా ప్రాణనాదా ఓ నాదా
నారాయణ ప్రాణనాథ ఓ నాదా.
నాదా.
బాబా
ఇవల్లటి కాలం లోపల నాదా నువ్వు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళంగా కర్ర కళ్ళ కస్తూరి పిల్లి కళ్ళ ముందు మెదులుతున్నదే నాదా. మన ఊరికో పల్లెకో ప్రణయం అయిపోయినప్పుడు పిల్లి ఎదురైతే అపశకరం అంటారు నాదా. ఇయ్యల నువ్వు అన్నం తినంగా తొలి ముక్క దారి కింద పడ్డది పిల్లి ఎదురైతున్నది నాదా. ఇయ్యా వద్దు వద్దు నాదా,
వధు వధు నాదా వరబుద్ధి కాదు, అల్లి మిక్కిరినాదా నాకు అయితా ఉంది, ఎవరు చదివినట్టు నాకు అయితా ఉంది.
బుద్ధి కాదు అల్లి విక్కిరి నాదా, నాకు అయితా ఉంది ఎవరు తరిగినట్టు నాకు అయితా ఉంది. నాలో
ఓ
నాకు అల్లి విక్కిర అవుతున్నది. ఏదో ఆపదత్తన్నా అని అనుమానం వస్తుంది. ఏదన్నా ఆపదత్తనాలా మన ఇద్దరి కొడుకులు చిన్నోళ్ళు నాలా, కొడుకుల కట్టం ఎవరు చూస్తారు నాలా, కొడుకుల బాధ ఎవరు చూస్తారు? వద్దు వద్దు నాలో చేసుకున్న భార్యను నా మాట విను, వల్ల నాదా నీకు పెడతానాలో రెండు వాళ్ళు నాదా నేను పట్టుకుంటా నాదా.
వద్దు వద్దు నాదా, చేసుకున్న భార్యను నా మాట విను, నీ సండ వల్ల నాదా, నీకు పెడతానాదా, నాదా, నేను పట్టుకుంటా
ఏదన్నా అతివారం అత్త పిల్లలాగా అవుతారు, రాజ్యభాగం అవుతుంది నాదా. నా మాట విని ఇంటి లోపల ఉండు నాదా.
భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
భార్య మాటలాగు ఓ దేవుడా,
రాజు ధర్మరాజు నారాయణ.
అయ్యా గారాజు ధర్మరాజు నారాయణ.
ఓ బామ ధర్మవతి, ఎన్నడైనా నేను అన్నం తినేటప్పుడు అగో మన కర్రె కళ్ళ కస్తూరి పిల్లికి కవరవన్నం పెట్టిన తర్వాత నేను అన్నం తినేటోన్ని. ఇలా కచ్చరికానికి వెళ్ళిపోవన్నన్ను ఏగును కొద్ది దానికి అన్నం పెట్టకుండా నేను వెళ్ళిపోతున్నా కాబట్టి రాజు వెళ్ళిపోతున్నా, నాకు అన్నం ఎవరు పెడతారా? ఆయన యొక్క కాళ్ళ కర్ర కర్ర కళ్ళ కస్తూరి పిల్లి మెదిలింది కానీ దానికేమి తప్పు లేదే నా భార్య.
దానికేమి తప్పు లేదే నా భార్య,
బాబా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బాబా,
అయ్యా నీళ్ళి పోత ఉన్నావో బామా.
నేను వెళ్ళిపోతున్నా అని రాజు లేచిండు. అగో మళ్ళా మూడడుగులు ఏనాడు ముందరికయ్యంగా దొడ్డి లోపల ఉన్నదవ్వా దోరావు ఏనాడు దోచి దుమ్ముతున్నదో.
అమ్మవారి కళ్ళ చూసే నారాయణ
అమ్మవారి కళ్ళ చూసే నారాయణ.
నాలా తోటున్న దూరావు దోచి తుమ్ముతున్నది. అగో తుమ్ము తమ్ముడై చెప్తాడంటారు నాలా, ఊరికో పల్లెకో ప్రయాణం అయిపోయినట్టు మనకు తుమ్మెదరైతే అపశకరం అంటారు. వాసన కత్తిరు బంధు పెట్టయ్యా.
ఓ బాబా ధర్మవాది, గొడ్లగాదే మల్లయ్య గడ్డి కోసుకొచ్చి దొడ్డి లోపల వేసినట్టున్నది. ఆ గడ్డి లోపల కాచ పుల్లలు వచ్చినాయి కావచ్చు బాబా. ముక్కు లోపల ఉంచుకుంటే ఆవులు తుమ్ముతాయి, అది కాకుండా కాదు ఎర్రు ముక్కులు వచ్చినా ఆవులు తుమ్ముతాయి బాబా. అగో దానికి ఏమి తప్పు లేదన్న రాజ్యాల రాజు లేచి మళ్ళా మూడలు ముందరకయ్యంగా అగో దర్వాజ వద ఉన్న పిల్ల ఏనాడు బలబల పిలవలు ఇరిగి ఏనాడు కింద పడుతున్నదో అగో ఆడపిల్ల కళ్ళతోడు చూసింది. నాదా దర్వాజ మీద ఉన్న పిల్ల ఇరిగి కింద పడ్డది నాదా, నాకు అతివారం వస్తుంది, నాకు అనుమానం వస్తుంది, నువ్వు కచ్చిరు బంధు పెట్టి ఇంటి లోపల ఉండు అంటే అగో మన తాతలు కట్టించిన ఈ బంగ్లాలు భవంతులు ఉన్నాయి బాబా, పాత పడిపోయినాయి కాబట్టి అగో పాత పడిపోయిన ఇల్లు ఎన్ని రోజులు ఉంటాయి. అగో అందుకే ఈ పిల్ల కూలింది, దానికేమి తప్పు లేదని లేదు రాదు మూడలు ముందరకయ్యంగా అగో ఊరు తిరిగే సకలవ్వ కొడుకో కొడుకా ఊరు తిరిగాడే సాకలవ్వ ఉత్త ఓడి పట్టుకోని ఉతికిన బట్టలు పట్టుకొని ఎదురుగా ఏనాడు వస్తున్నావు. ఆగు ఆడవిల్ల ధర్మవాది కళ్ళతోడు వచ్చింది. ఓ నాద ప్రాణేశ్వర, ఊరు తిరిగే సాకలవ్వ ఉత్త ఓడి పట్టుకొని ఉతికిన బట్టలు పట్టుకొని ఎదురైంది నాదా. వద్దయ్యా నీ బండ వాంచం నాద, మన గర్భవాసం వందు పుట్టిండ్రు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. అగో ఏ తన్న ద్వారం వచ్చినాడు మన కన్న కొడుకులు ఆగమైపోతున్నాడా అని రెండు కాళ్ళు పట్టుకుంటా గాని కాలెత్తి తన్నుకుంటా ఆగో రాజు కచ్చిరితో పడుతున్నాడే. ఓ రామ రామ, కచ్చిరి కాడి కచ్చిండు అయ్యా బ్రాహ్మణయ్య, నువ్వు కోరుకున్న ప్రకారంగా ఆడరాదా అని. ఆగో రాజుల కచ్చిరి కాడ యొక్క గవల చేతిలో వచ్చి అయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా ఒక మాట, మనం ఆట ఆడదాం.
ఏం మాట? అవును
నువ్వు 90 ఏళ్ళ పెద్ద మనిషి, నువ్వు 40 సంవత్సరాల యుక్త వయసు మీద ఉన్నావు తండ్రి.
అవును అవును,
కానీ ఆటకు నీకు సరిదుగా నీకు నేను ఏదన్నా పెడతా, మరి నువ్వేమన్నా పెడతావా?
నువ్వేం పెడతావు
అయ్యా నేను ఎత్తుమోత బంగారం పెడతా.
అయ్యా? నువ్వు ఎద్దుమూత బంగారం పెడతావు. నువ్వే ఎద్దుమూత బంగారం పెడతావు అంటే నా ఏడేడు మేడల లోపల ఎంత బంగారం అంత బంగారం నేను పెడతా.
బాస్ అయ్యా మరి ముదిగాలు కావాలి నన్ను పట్టమనవా నువ్వు వాడతావా?
ఇక నువ్వే మా రాజ్యం వచ్చినావు కాబట్టి మొదలు నువ్వే పట్టు.
సరే ఏనాడు ఆటకు సరిదుగా ఏనాడు బంగారం వెండి పెట్టుకోని ఆ యొక్క పేద బ్రాహ్మణయ్యా ఓరి కిల్ల కిల్లా రోగములైతేరా, కిల్ల కిల్లా రోగములైతేరా,
గిల్ల
వరల్లా రోగట్టేనా, వరల్లా రోగిలు పట్టేనా, చిత్తులల్లా రోగట్టబట్టేనా, కిలిపిటాపు రోగట్టబట్టేనా, చిత్తులన్నా రెండొక్క అయితేరా.
బ్రాహ్మణయ్యా రవాడి బాయ్
అయ్యా అయ్యా నేను ఓడినా,
ఈ ఆట లోపల నేనే గెలిచిన, నీ ఎద్దుమూత బంగారం మొత్తం నాదే.
నువ్వే నీవే. అయ్యా నేను ఓడింది నేను, గెలిచింది నువ్వు.
అవును
కానీ ఇప్పుడు నేను ఓడిపోయాను కాబట్టి ఈసారి నువ్వే గవ్వలు బట్టి గవ్వలాడాలయ్యా అని ఆగో గవ్వలు చేతికి ఇస్తున్నాడు గా యొక్క శనివారుడు.
అయ్యా, నీ దగ్గర ఇంకేమున్నది పెట్టు?
ఉన్నది అగో నా దగ్గర బంగారం ఉన్నది.
ఏమున్నది? ఇంకా బంగారం అంతా నాదే. ఇంక నీ దగ్గర బంగారం, ఎండి బంగారం మొత్తం నాదే.
అయ్యో ఎండి వేయింది బంగారం లేదా? అయ్యా నా ఎద్దులు పెడతా.
ఎద్దులు పెడతావా?
అవు
ఈ ఎద్దులు
ఎద్దులు పెడతా.
అయ్యా నువ్వు నీ దగ్గర ఉన్న ఎద్దు ఒక్కదాన్ని పెడతాను ఏనాడు వలికినావో? నేను రాజన రాజులు కాబట్టి చిన్న గుట్ల మీద చిన్న 50 మందలు, పెద్ద గుట్ల మీద వేలాది మందలు, కోరు గోడల కోలాది మందలు, లాత మాడుతులు లాగల మందలు అగో నేను వాడు లోపల పెడుతున్నానయ్యా ఓ బ్రాహ్మణయ్యా
శభాష్.
అని కానాడు రాజా రాజు గవ్వల చేతులు లోపల బట్టి గిల్లా గిల్లా గవ్వలే గంగలు
గిలా కవలే కిల్లలు
ఇక గిల్లా గమలే గమలు గిల్బావటనా
గిల్లా గిల్లా గవ్వలే గవ్వలు గెలుపావట్టనా
గవ్వలు గిల్బావటనా గిల్బిడాము వట్టనా
గవ్వలు గెలుపావట్టనా గెలిపి వట్టనా
బ్రాహ్మణయ్యా ఓడినా రాజు కూడా గెలిచిన.
రామయ్య ఓడనా రాజు కూడా గెలిచిన.
అయ్యా ఈ ఆట లోపల కూడా నేనే గెలిచిన.
ఆవు
ఇంక నీ దగ్గర ఏమైనా ఉన్నా?
ఏమి లేదు.
అయ్యా ఏమి లేదు, ఇక నువ్వు ఓడిపోయినావు, నేను గెలిచినా కాబట్టి నువ్వు వట్టి చేతులతోటి ఎందుకు పోవాలి?
ఆ ఆ ఆ
ఎక్కడికన్నా వెళ్ళిపోయిన కాడ ఆకలైన కడుపు నీకు అన్నాలు ఎవరు పెడతారు తండ్రి?
ఆ ఆ
అందుకొరకే నీకు పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం నీకు దానం చేస్తున్నా,
ఆ
రూపాయి పావుల దానం చేస్తున్నా.
ఆవు
ఈ పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం పోయి ఈ రూపాయి పావులు పట్టుకొని పోయి ఎక్కడికన్నా నీకు ఆకలైన కాడకి వెళ్ళిపోయి ఆగు అన్నం తినవయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
ఆ ఆ ఆ
పోయి
పావు సేరు పప్పు పట్టుకున్నాడు, వద్ద సేరు బియ్యం ఒక పైస పట్టుకొని ఆ పేద బ్రాహ్మణయ్య ముందుకు 3 అడుగులేసిండు. ఆ యొక్క పేద బ్రాహ్మణయ్య ఏనాటికైనా కానీ పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యము ఆగో పైస పట్టుకొని పోతన్నా. ఆగో బ్రాహ్మణయ్య ముందుకు 3 అడుగులేసిన బ్రాహ్మణయ్య ఓరి వెనక కళ్ళ మర్ర పట్టే ఓ దేవుడో,
ఓ దేవుడా,
ఓరి వెనక కళ్ళ మర్ర పట్టే నారాయణ,
నారాయణ,
అయ్యో రాజును కళ్ళ చూసే ఓ దేవుడా,
అయ్యో రాజుడు కన్నలు
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యో, ఏమిటయ్యా రాజవర్యా, ఈ నందికొండ పట్నములా ఓ రాజా, అయ్యా ఈ నందికొండ పట్నం లోపల తండ్రి నువ్వు దానం చేసావు, ధర్మం చేసావు తండ్రి. పావు సేరు బియ్యం అర్ధ సేరు ఏనాడు పప్పు పెట్టావు, నాకు ఒక్క పైస ఇచ్చినవయ్యా. నేను ఇది వరదాకా ఏనాడు ఓడిపోయిన తండ్రి, ఇక లాస్ట్ పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం ఒక్క పైస పెట్టి నీతో నాకు మళ్ళా ఆటలు ఆడలాని రాజవర్యో నాకు మనసల్ల కలిగినది ఓ నాయనా.
బ్రాహ్మణయ్యా నీకేమన్నా పిచ్చి గిట్ట పట్టిందా అయ్యా?
అయ్యా ఎందుకు
నేను దానం చేసిన పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం మళ్ళీ ఆట లోపల పెడతాంటాను.
ఆవు
ఏదో 90 ఏళ్ళ పెద్ద మనిషి కదా, ఆకలైన కాడ ఎన్నో వండుకో తింటానని పావుసేరు పప్పు ఇచ్చినందుకు మళ్ళీ ఆట లోపల పెడతాడు ఈ బాబు.
ఆవు
అయ్యా, నా ప్రాణం వేరే మంచిదే కానీ ఒక్కసారిగా లాస్ట్ ఆట.
ఆడు గట్లాడ గట్లాడే ఎక్కడ బొంగోడు కొట్టింది ఇంటికాడ.
అయ్యా బ్రాహ్మణయ్యా, ఇంకోసారి నాతోటి ఆడాడతానన్న కోరిక నీకు కలగత్తా అని అయ్యా ఒక్కటే ఆట.
ఓయ్
ఒకవేళ నువ్వు కనుక ఓడిపోయిన మాట ఉంటే ఇంకోసారి నేను ఆట ఆడతానన్న ముచ్చట నీకు రావద్దు.
ఆవు
ఒకవేళ కనుక నేను ఓడిపోయిన మాట ఉంటే ఈ రాజ్యం దేశం ఎండు బంగారం భూములు జాగలను వదిలిపెట్టి పట్టు వస్త్రాలు విడిచిపెట్టి నార వస్త్రాలు కట్టుకొని నా ఇద్దరు కొడుకులు తీసుకొని నా భార్యను తీసుకొని రాజ్యం లోపలికి నేను వెళ్ళిపోతా.
ఆ ఆ ఆ ఆ
అండిన కుండ లోపలికి వెళ్ళి ఒక్క మెతుకు కూడా తినకుండా పోతారా?
ఒకవేళ నువ్వు తప్పకుండా
తప్పకుండా పోతాం అని ఏనాడు బ్రాహ్మణయ్యతోని చెడు కట్టుకున్నాడు.
ఇగో
ఆగో చెరుదు కట్టుకొని ఏనాడు కవ్వలి చేతికి ఇచ్చిన వాళ్ళే నా అంత దండి శనివారుడ కొడుకు. సగం దేహమేమో ఏనాడు బ్రాహ్మణయ్య అవతారం లోపల ఉన్నాడు, సగం దేహమేమో ఏనాడు కవ్వలలో వచ్చిండు. చేలు కిల్ల గిల్లా లోకమలైతేను, చేలు కిల్ల గిల్లా లోకమలైతేను, చేలు కళ్ళల్లా లోకమలైతేను, కవ్వలల్లా రోగత పట్టేనా, తిరుపిటాపు రోగత పట్టేను, తిరుపిటాపు రోగత పట్టేనా, సిద్ధులన్నా రొనక్క పట్టేనా, సిద్ధులన్నా రొనక్క పట్టేనా. ఏల మహారాజు రాజ మహారాజు అయ్యా ఓ నంది ధర్మరాజా, రాజ్యం దేశం పెట్టవు తండ్రి, రాజ్యం గెలుచుకున్న దేశం గెలుచుకున్నా. అయ్యా ఓడింది ఎవరయ్యా, గెలిచింది ఎవరయ్యా, ఓడింది ఎవరయ్యా, గెలిచింది ఎవరయ్యా?
రాజ్యాల రాజు జాలకుండ తెల్లవన్నది గుండెలకు వెళ్ళవారి. అయ్యా ఇదేమో కలిమాయ ఉన్నాయి తండ్రి, ఎన్నుడు ఎవరి చేతి లోపల నేను ఓడిపోలేదయ్యా.
ఆగో ఇవాళ దాకా నేను ఓడిపోతానో సంబరపడ్డాడు.
అయ్యా ఎందరో రాజుల దగ్గర నేను ఆటలాడి ఒక వాళ్ళని ఓడి తెచ్చిన అయినా కానీ ఏదో కలిమాయి ఉన్నట్టున్నది తండ్రి.
లేదు, రాజ్యం ఇవ్వాలి ఇప్పుడు,
అయ్యా నేను అన్న ప్రకారంగానైతే ఈ రాజ్యం నీదే.
రాజ్యం నాదే కదా. దిగు దిగు, కచ్చిరి దిగు దిగు.
అయ్యా అయ్యా
ఈ రాజ్యం నాది ఇప్పుడు,
ఇంకా 3 నెలలు బతుకుతారో బతుకుతారో రాదు.
ఈ రాజ్యం ఇవ్వాలి ఇప్పుడు.
మీరేనయ్యా.
మరి దిగు, నడు నడు
గానాడు నంది తెలవరాదే అమ్మా.
నడు.
పావు తేరు పప్పు అర్ధ తేరు బియ్యానికి ఓడుకున్న నంది ధర్మరాజు రాజ్యాలు ఓడగొట్టుకొని దేశాలు ఓడగొట్టుకొని అయ్యా బ్రాహ్మణయ్యా, నా కన్న కొడుకులు 5 ఏళ్ల పిల్లగళ్ళు ఉన్నారు, ముక్కుల బత్తులారు లేదు తండ్రి, వాళ్ళు మూగలాగలు ఉన్నారు. వాళ్ళ పిల్లగలను పట్టుకొని నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఏ రాజ్యం వెళ్ళిపోవాలి
ఓ ఎక్కడ పోయి సాగు నాకేంది?
అని కానాడు సిరికల్ల ఒక చిన్న వచ్చుకొని అవతలాంటి ఒక వాలిపోయి దెబ్బలు పట్టిన మాడు వాళ్ళ వల్ల చిన్న ఎత్తుకొని కానాడు రాజ్యాన రాదు.
అయ్యా బ్రాహ్మణయ్య, ఈ రాజ్యం నీదే తండ్రి, ఈ దేశం నీదే. నేను వాడి తప్పలేదు, పలికి బొంకలేదు, కళ లోపల కళ తప్పలేదు, మది లోపల మాట తప్పలేదు. లాకెత్తవుతా కొమ్ము లేదన్న ముచ్చట నాకు రావు తండ్రి. ఈ రాజ్యం నువ్వే ఉంచుకో, ఈ దేశం నువ్వే ఉంచుకోమ్మా అని గానాడు రాజ్యం రాదే అమ్మా. బ్రాహ్మణయ్య చేతి లోపల రాజ్యం దేశం పెట్టేనా? ఓ అమ్మా, ఓ బాబా ధర్మవతి, నేను లోయల్ల బేడ నుంచి రావంగ బాబా, నాకు వల్లి బిక్కిలైతే నన్ను బామా, ఏదన్నా దివాళం వస్తుంది నాదా, ఏడేడు మేడల్లో ఉండు అన్నదే బామా. నీ మాట వినకుండా నేను వచ్చి రాజ్యం బోడగొట్టుకుంటి బామా, దేశం బోడగొట్టుకుంటున్నా అని రాజ్యం రాజుల కల్లా ఒక చిన్న వచ్చుకొని ఆ ఏడేడు మేడలకు ఓ దేవుడా,
ఏడేడు మేడలకు ఓ దేవుడా,
రాజు ఏడేడు మేడలకు ఓ దేవుడా,
ఏడేడు మేడలకు ఓ దేవుడా,
రాజు అక్కడి ఏడు మేడలకు నారాయణ,
ఏడు మేడలాగే నారాయణ,
యా రాజు వస్త ఉన్నాడమ్మా ఓ దేవుడా.
అయ్య రాజు వద్ద ఉన్నాడమ్మా ఓ దేవుడా,
భర్త రాకడాలు చూసినది కన్న తల్లి,
భర్త ఆగడాలు చూసినది కన్న తల్లి.
నా భర్త అయిన ఏనాడు సంబరపడకుండా వచ్చేది ఎల్ల ఎందుకో చిన్న పోయి వస్తున్నదా అని రమ్మాని భర్తను లోగిళ్ళకి తీసుకొచ్చింది నాదా. సిరికల్ల ముఖం చిన్న పోయి ఉన్నది, సల్ల ముఖం ఆరిపోయి ఉన్నది నాదా. పాలోడు పగోడుతో దొంగ డబ్బులాడి అయ్యామన్నాడయ్యా, నువ్వు నాతోని చెప్పలేవా ఓ నాదా?
నువ్వు నాతోటి చెప్పలేవా ఓ నాదా,
బామరావతిందరా నానా భార్య,
నా బావడవే చిన్నదా నా భార్య,
నువ్వు వద్దు వద్దంటే కాదే ఓ బావా,
నువ్వు వద్దు వద్దంటే కాదే ఓ బావా,
యా రాజుల కత్తి కాడా నా భార్య,
ఈ రాజులుగా చీరు కాడా బావా,
నేను బ్రాహ్మణయ్య తోటి కాదే ఓ బావా,
నేను బ్రాహ్మణయ్య తోటి కాదే ఓ బావా,
నేను గవ్వలాటలాడినానే నా భార్య,
నేను గవ్వలాటలాడినానే ఓ బావా,
నేను అద్భుతమాటలాడినానే ఓ బావా,
నేను పూలమాటలాడినానే ఓ బావా,
యా గవ్వలాట లోపలానే నా భార్య,
గవ్వలాట లోపలానే నా భార్య,
గాజులవాడ లోపలానే ఓ బావా,
దూదమాట లోపలానే ఓ బావా, శివ శివ, మన రాజాలు వేణయమ్మ నా భార్య,
మన రాజ్యాలు వేణి అమ్మా నా భార్య, మన దేశాలు వేణి అమ్మా ఓ బావా.
మన దేశాలు వేణయమ్మ ఓ బావా.
గవ్వలాడు లోపల దూదవాడ లోపల మన రాజ్యాలు వేణి బామా, మన దేశాలు వేణి బామా. మనం ఇద్దరం భార్య భర్తలే బామా, కట్టుబట్టలు వదిలిపెట్టి నారవస్త్రాలు కట్టుకొని ఇద్దరు కన్న కొడుకులు తీసుకొని మన రాజ్యాలు వదిలిపెట్టి నా భార్య
మన రాజాలు వదిలిపెట్టి నా భార్య
అయ్యా మనం వెళ్ళిపోవాలమ్మా ఓ బావా.
అయ్యా వెళ్ళిపోరమ్మా ఓ బామా.
ఏడేడు మేడల్ల భర్త చెప్పంగానే గుండెలకు బెల్లమన్న ఈ కార్యాలు జన్మానే. ఓనాద ప్రాణేశ్వర నాటి కాలం లోపల మరి హరిశ్చంద్ర మహారాజు ఆడిన మాట తప్పద్దాని జూదమాట లోపల రాజ్యం ఓడగొట్టుకొని భార్య నమ్ముకొని కాటి కాపరిగా పని చేసినట్టు ఎల్ల నువ్వు ఎత్తివానాద. అలనాటి కాలం లోపల పంచ పాండవులైన గాని మరి జూదమాట లోపల కవలతోని ఓడిపోయి 14 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం వాళ్ళు చేసిండ్రు. ఇయ్యల్ల పంచ పాండవులు చేసినట్టు నువ్వు ఎత్తివా నాదా? ఇయ్యల్ల ఎంత పని ఎత్తి వినర చక్రవర్తి మహారాజు ఆడిన మాట తప్పకుండా అగో చేసుకున్న భార్యను ఎంబడి పెట్టుకొని కన్న పిల్లలు అడిగి పారి చేసినట్టు ఎత్తివా. మరి నా భర్త ఇత్తనాన్ని చెప్పింది కాబట్టి ఇప్పుడు నేను అద్దంటే బాగుండది. అగో భర్త అడుగు జాడల్లా నడిచిందాన్ని భార్య అంటారు. భర్త అటువంటి ఒక్క కానక తిరిగిందాన్ని అది గాడిదంటారు. భర్త మూతికి పుండు ఉడితే పొత్తల భోంచేసిందాన్ని భార్య అంటారు. భర్త బుచ్చగాడు అయితే సంకచోలను మోసిందాన్ని భార్య అంటారే. మరి నా భర్త ఇత్తనన్నప్పుడు నేను ఎందుకు కాదంటనా అని రాజ్యం దేశమైన చేతిలోపల పెట్టి కట్టుకున్న పట్టు వస్త్రాలు పెట్టెళ్ళు పెట్టింది. అటువంటి ఒక్క బంగారు వస్త్రాలు తీసింది, సొమ్ములు తీసి పెట్టెళ్ళు పెట్టి నార వస్త్రాలు కట్టుకొని ఇద్దరు పిల్లగళ్ళ చేత పట్టుకొని ఆ ఇద్దరు భార్య భర్త పిల్లగళ్ళ పట్టుకొని ఏ రాజ్యం అన్న ఏ దేశం అన్న పోదామా అని అగో కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఇద్దరు భార్య భర్తలు ఎట్లా బయలెళ్ళిపోతున్నారు. రామ రామ. జడివాన నది సాగరానా మేము పడలేము ఈ పాడు బాధ, మేము పడలేము ఈ బందిగాన. ఓ తీసిందా?
నడివాన నది సాగరాన
వస్తుంది వస్తుంది.
రాజు
పడలేము ఈ బందిగా, పడలేము ఈ పాడు బాధావో.
రాజు జడివాన జడివాన నది సాగరానా
మేము పడలేము ఈ పాడు బాధ,
మేము పడలేము ఈ బందికానా.
ఓ
గడివాన నది సాగరాన
ఛార్జింగ్ దగ్గర పడట్టినా పవర్ బ్యాంక్ పెడితే అయిపోవా?
ఛార్జింగ్
దగ్గర పడట్టినా పవర్ బ్యాంక్ పెడితే అయిపోవా?
100 ఉన్నది.
మేము పడలేము ఈ బందిగాన, పడలేము ఈ పాడు బాధావు.
100 ఎక్కడ 40 ఉన్నది.
చెట్టు పుట్టల్లారా
తేను తెలగల్లారా,
చెట్టు పుట్టల్లారా చేను తెలకల్లారా,
చిల్లి మృగములారా, చిలిక మృగములారా,
అత్తవా?
చిల్లి మృగములారా చిలక మృగములారా,
ఓ సూర్య
చంద్రాలులారా, మీరు ఇకనైనా దరి తెచ్చుకోరా, మీరు ఇకనైనా దరి తెచ్చుకోరా. ఓ
గడివాన నది సాగరాన మేము పడలేము ఈ బందిగాన, పడలేము ఈ పాడు బాధావు.
నాదా, మేము పడలేము ఈ పాడు బాధ, మేము పడలేము ఈ బందికాన. ఓ
గడివాన నది సాగరాన మేము పడలేము ఈ బందిగాన, పడలేము ఈ పాడు బాధావు.
నానా, మనం ఎక్కడెళ్ళి పోదాము నానా? ఇద్దరు పిలగల్లాయనాడు పిలగల్ల ఎంబడి పెట్టుకొని కన్న తల్లి శ్రీరామా నీ రాము, శ్రీరామా నీ రాము.
కాపాడు దేవుడా. అయ్యా రాముడు రామన్న రామ,
కాపాడు దేవుడా. అయ్యో రాముడో రామన్న రామ.
ఇద్దరు పిలగల్ల పట్టుకొని అడిగి తోలు పట్టుకొని పోతూ ఉంటే మార్గం ఎండలు మలిపి కొడుతున్నాయి. డౌన్ యొక్క ఎండలు మళ్ళీ కొట్టంగా ఇద్దరు పిలగళ్ళు చక్రవర్తి మహారాజు విక్రవర్తి మహారాజు తల్లిదండ్రుల కళ్ళ చూసి ఆకలి కాక లేక అమ్మ వాకలో ఓ నాన్న వాకలే అమ్మో
ఓ అమ్మాగలో ఓ నానాగలో,
ఏడు
ఏడు పొద్దులాయనా ఏడు మా పూలాయనా,
కడుపుల కన్నము లేదురా కంటికి నిద్రే రాదుమా
కడుపుల కన్ను లేదుమా కంటికి నిద్రే రాదుమా,
కడుపు లోపాలైదరా పేగులు వర్రా వట్టరా
కడుపు లోపాలైతరా పేగులు వరదా వడ్డరా,
తూటుగా లోలగా కడుపుల పేగులే గుంజరా
ఈగాలోలగా కడుపుల పేగులే గుంజరా.
నేను బతికజాలనాయన్నో
అమ్మాగలి ఓ నానాగలో.
ఇద్దరు పిల్లగాళ్ళు అడ్డవసిన ఓలే ఆ కన్న తల్లైన గాని పిల్లగాళ్ళ పట్టుకున్నది కలకల కన్నీరు దినంగా శనేశ్వరుడు కళ్ళ చూసిండు. అగో అప్పుడు శనేశ్వరుడు ఒక్క గంగరామయ్య అవతారం ఎత్తుకొని వీళ్ళ అటువంటి ఒక్క భూలోక నగరంలో కింద నడుచుకుంటూ పోతే వాడు ముంద కొడుకు అనగా మీద కిలకిల నవ్వుకుంటూ వస్తున్నాడు. అగో అప్పుడు నన్నైనా గాని అటువంటి ఒక్క బ్రాహ్మణయ్య ఇంటికాడ ఎడమ కాలి చెప్పుతోని ఎంచకేడు దెబ్బలు కొట్టినవురా నువ్వు. అగో అదే దెబ్బలు నిన్ను కొట్టపోతే నా పేరు శనివాసుని కాదా అని అడవి లోపల అటువంటి ఒక్క పిరికడ బండారు పిరికడ యాపాక బట్టి ఒక అల్ల నేరడు చెట్టు కాయేసిండు ఆకాశుడేమో.